Welcome to People's Voice. Andhra Pradesh రాష్ట్రంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఉన్న తాజా పరిస్థితులు, రాజకీయంగా కుటుంబంలో చోటు చేసుకున్న వివాదాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎక్కడైనా ఇంట్లో అన్నా చెల్లెలు ఇద్దరు కలిసికట్టుగా ఉండాలని, ఐకమత్యంగా ఉండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. అన్నకు చెల్లి అండగా, చెల్లికి అన్న తోడుగా నిలబడాలని తల్లి ఆశిస్తుంది. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఉన్న తాజా పరిస్థితులు, రాజకీయంగా కుటుంబంలో చోటు చేసుకుంటున్న వివాదాలు విజయమ్మకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న చందంగా అన్నా చెల్లెల మధ్య పంచాయతీ రోడ్డెక్కితే అడకత్తెలో పోక చిక్కలా విజయమ్మ నలిగిపోతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం వైఎస్ జగన్ షర్మిలను రాజకీయంగా ఏకతాటి మీద నడిపించే ప్రయత్నం చేశారు వైఎస్ విజయమ్మ. 2019 ఎన్నికలలో ఏపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి అటు విజయమ్మ, ఇటు వైఎస్ షర్మిల వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టారు. ఫలితంగా ఏపీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి పాలనా పగ్గాలు చేపట్టారు. ఆ తర్వాత పరిణామాలలో వైఎస్ షర్మిలకు వైఎస్ జగన్కు మధ్య రాజకీయ విభేదాలు చోటు చేసుకోవడంతో వైఎస్ షర్మిల తెలంగాణ రాష్ట్రంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించి రాజకీయాలను మొదలుపెట్టారు. ఏపీలో సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగించడంతో కుమార్తెకు వైఎస్ విజయమ్మ అండగా నిలబడ్డారు. తెలంగాణలో రాజకీయాలు చేసిన సమయంలో ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి టాపిక్ రాకుండా, ఒకవేళ ఎప్పుడైనా షర్మిల మాట్లాడినా వారిస్తూ అడుగడుగునా పక్కనే ఉంటూ చాలా జాగ్రత్తగా వ్యవహారాన్ని వైఎస్ విజయమ్మ డీల్ చేశారు. తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత ఇక అనూహ్యంగా ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు షర్మిలకు అప్పగించడంతో ఏపీలో అడుగుపెట్టిన షర్మిల అన్న జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నారు. జగన్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. జగన్ కూడా షర్మిల పైన తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ ప్రచ్ఛన్న యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు. పదవి ఇవ్వకపోతేనే షర్మిల జగన్ను విభేదిస్తున్నదని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో జగన్ సీఎం అయిన తర్వాత ఏమీ అడగలేదని, దీనికి సాక్ష్యం మా అమ్మ విజయమేనని షర్మిల తాజాగా పేర్కొన్నారు. తాను చెప్పింది తప్పని దమ్ముంటే వైసీపీ నేతలు మా అమ్మ విజయమ్మతో చెప్పించాలని సవాల్ విసిరారు. ఇక ఇప్పటికే ఇద్దరు బిడ్డల మధ్య నలిగిపోతున్న విజయమ్మ ముందు ముందు ఈ వివాదం ఎక్కడి వరకు వెళ్తుందో అని ఆందోళన చెందడంతో పాటు ఎవరూ తగ్గకపోవడంతో ఆమె తీవ్ర మనోవేదనకు గురవుతున్నారని సమాచారం. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.